కథాస్రవంతి.
Maa Telugu London తెలుగు అసోసియేషన్ వార్షిక పత్రిక Krodhi Ugadi వేడుకల ప్రత్యేక సంచికలో ప్రచురించిన హాస్య కథ ఫారిన్ విస్కీ. రచన శ్రీ చాగంటి ప్రసాద్ చ ప్ర. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ చాగంటి ప్రసాద్ పుట్టింది కోనసీమ అమలాపురం కొబ్బరి చెట్ల నీడలో. చదువు కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్. వృత్తి భారతీయ స్టేట్ బ్యాంకులో విశ్రాంత చీఫ్ మేనేజర్. ప్రస్తుతం లిపి డాట్ గేమ్ యుఎస్ఏ అనే తెలుగు పదాల ఆన్లైన్ ఆటకు సంకలనకర్తగా వ్యవహరిస్తున్నారు. ఆపాత మధురాలు, కోనసీమ కథలు, శివార్పణం వివిధ పత్రికలలో యాభై కథలు ప్రచురితం అయ్యాయి. చాలా వాటికి బహుమతులు వచ్చాయి. రెండు వేల పదిహేను నుండి చ ప్ర రాతలు అనే శీర్షికతో వాట్సాప్, ఫేస్బుక్లలో వివిధ రచనల ద్వారా ప్రసిద్ధులు. శ్రీ విరించి తల్లాప్రగడ గోపాలకృష్ణ గారి మాటలలో, ఈ మధ్యకాలంలో పత్రికలలో కనపడే పాఠకులలో వినపడే ఏకైక పేరు చాగంటి ప్రసాద్, చ ప్ర గా ప్రసిద్ధులు. రచయిత పేరు చూడకుండా కథ చదివితే ఇది చాగంటి మార్క కథ అని గుర్తించిన పాఠకుడు ఉండడు. అమరావతి కథలు, అగ్రహారం కథల్లాగే ఈయన రెండు వేల పదిహేడులో రాసిన కోనసీమ కథలు కూడా చదివి తీరవలసిన కథల సంపుటి. ఇప్పుడు పరిష్వంగం కథల సంపుటిని వెలువరించారు. కోనసీమ కథల సంపుటి రచయితగా చాగంటి ప్రసాద్ ప్రసిద్ధుడు. కోనసీమ కొబ్బరి తోటల్లో మనల్ని త్రిప్పి అక్కడే ఉంచకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నేపథ్యంలో రాసిన కథలు మనల్ని దేశమంతా తిప్పుతాయి. ఏ ప్రాంతం కథ రాస్తే ఆ ప్రాంతం మాండలికం పాత్రల సంభాషణల ద్వారా చక్కగా చూపిస్తారు. వీరు రాసిన ఎడారి నావ కథ సహస్రావధాని బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు లాంటి పండితుల ప్రశంసలు పొందింది. ప్రతి కథలోనూ చక్కని వాతావరణ వర్ణన, పాత్రల ఔచిత్యం, సంభాషణలు మనల్ని ఆకట్టుకుంటాయి. ఎన్నో కథలకి ఆయనకు బహుమతులొచ్చాయి. అనవసర వర్ణనలకు, అసందర్భ ఉపమానాలకు, అర్థం లేని భావుకతకు చాగంటి గారి కథల్లో తావులేదు. కథని చెప్పుకుపోవడం కాకుండా సందర్భానుసారం సంభాషణలతో కథ నడిపించే తీరు ప్రసాద్ గారి ప్రత్యేకత. కథ వెంట పాఠకుడు ఉత్సుకతతో చివరిదాకా పరుగుపెట్టించే శైలి చాగంటి ప్రసాద్ సొంతం. రాశి కంటే వాసికి ప్రాముఖ్యతనిచ్చే చాగంటి వందలాది కథలు రాయలేదు. కానీ రాసిన ప్రతి కథ ఒక ఆణిముత్యం. పాఠకుడికి నీతిని బోధించాలనో, సందేశాలు సంధించాలనో, ఆదర్శాలు వల్లించాలనో చాగంటి తాపత్రయపడడు. తాను చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పడం, వాస్తవిక దృక్పథంతో చూడడం ఆయన కథల్లో కనిపిస్తుంది. చక్కటి కుటుంబ బాధ్యతలు, పరస్పర ప్రేమాభిమానాలు, స్నేహితుల మధ్య బాంధవ్యాలు చాగంటి కథల్లో కనిపిస్తాయి. సామాజిక కథలు, హాస్య కథలు, క్రైమ్ కథలు అన్ని జానర్లలో రాయగల సత్తా ఉన్న రచయిత శ్రీ చాగంటి ప్రసాద్.
శ్రీ కెఏ మునిసురేష్ పిళ్ళై గారి మాటల్లో చాగంటి ప్రసాద్ కథలు ఒక్కొక్కటి ఒక్కో రకమైన పరిమళంలో మిమ్మల్ని ముంచుతాయి. అన్నీ కూడా పరస్పర భిన్నమైన అందమైన పరిమళాలు. అన్ని రకాల గుమ్మెక్కించే అత్తరుల మాదిరిగానే కొన్ని కథలు మట్టి పరిమళాన్ని, చెమట సుగంధాన్ని కూడా మీకు తెలియజెప్తాయి. ఒక అరగంటలో కుక్కుటేశం వస్తాడట్రా అన్నాడు గవర్రాజు ఏదో వాతావరణ శాఖ వారు తుఫాను ముందు హెచ్చరికలా. రానీరా, వాణ్ణి చూసి చాలా రోజులైంది అన్నాడు చక్రి. ఒరేయ్ అమాయక చక్రవర్తి, వీడు పాత కుక్కుటేశం కాదురా, పాట కుక్కుటేశం. పాటలు పాడడం, బొమ్మలు గీయడం, కథలు రాయడం లాంటి ఏదో ఒక హాబీ మనిషికి ఉంటే ముసలితనం త్వరగా దరిచేరదని, మనసు ఎంతో రిలాక్సింగ్గా ఉంటుందని సైకియాట్రిస్టులు చెప్పారట. మన కర్మ కొద్దీ వాడు ఈ వయసులో పాటలు పాడే హాబీని ఎన్నుకుని Sadhana పేరుతో మమ్మల్ని సాధిస్తున్నాడు. వాడితో మాటలుండవు, కేవలం పాటలే వ్యంగ్యంగా అన్నాడు గవర్రాజు. అర్థం అవ్వలేదు. అయినా అది మంచి హాబీనేగా అన్నాడు చక్రి. హాబీ అంటే నీ బొంద. నువ్వు అదృష్టం కొద్దీ అమెరికాలో ఉన్నా కాబట్టి బ్రతికిపోయావు. మాకిక్కడ లైవ్లో నిత్యం నరకమే. వాడి గానం కాదు గాని మా ప్రాణం తీస్తున్నాడు. గాయకుణ్ణి అని చెప్పి అనుక్షణం మమ్మల్ని వాడి పాటలతో గాయపరుస్తూనే ఉన్నాడు అన్నాడు చమత్కారంగా. నువ్వు మరీ చెప్తావురా, వాడు చిన్నప్పుడు కాలువగట్టున నూతి పళ్ళెంలో స్నానం చేసేటప్పుడు సబ్బుతో రుద్దుకుంటూ ఆ అని కూనిరాగాలు తీసేవాడు. అప్పుడు అనిపించేది వీడో మంచి గాయకుడు అవుతాడని. కానీ దారి తప్పి ఆ ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయ్యాడు అన్నాడు చక్రి. కూనిరాగాలు కాదు, ఖూనీ రాగాలు. వీడు ఆ కంపెనీలో అమోఘంగా పనిచేసి ఉద్ధరించడం లేదు. వాళ్ళ కల్చరల్ హెడ్ని మేనేజ్ చేసి మైక్ అందుకున్నాడు. భుజంపై ఉన్న శవాన్ని దింపని విక్రమార్కుడిలా వీడు మైకు పట్టుకుని వదలడు, స్టేజీ దిగడు. ఇంకా విచిత్రం ఏంటంటే వీడి తోటి పాటగాళ్లు కూడా అలా పాడేవాళ్లే. ఏమాత్రం పాట విందామని సంబరపడ్డా పాడి ఎక్కేయడం ఖాయం. వీళ్ళందరూ గంపగుత్తగా ఒకే చోట చేరి సంత మార్కెట్లో కూరగాయల వేలం పాటలు పాడినట్టు రోజూ పాడుతూనే ఉంటారు. ఈ దందా రోజూ నడుస్తూ ఉంటుంది. ఏవైనా గాలివారొచ్చినప్పుడో ఊర్లోకి వరదలొచ్చినప్పుడో సంత మార్కెట్ వేలం ఆగొచ్చు గాని పంచభూతాలు కలిసొచ్చి దాడి చేసిన వీళ్ల పాట ఆపరుగాక ఆపరు. అదేమి దురదో అని చెమటకు చిరచిరలాడుతున్న బుర్రను గోక్కుంటూ గుక్క తిప్పుకోకుండా చెప్పి ఆయాసం వచ్చిందని ఆపాడు. ఎందుకంత ఆయాసపడుతూ చెప్తున్నావు, మామూలుగా ఏడు అన్నాను విసుగ్గా. నీ ప్రాణానికొచ్చే ముప్పుని రాకుండా ఆపుదావనీను, కాస్త హెచ్చరిద్దావనీను అన్నాడు గవర్రాజు. వీళ్ళంతా ఎక్కడ పాడతారు? నగరం మధ్యలో ఓ పుణ్యాత్ముడు కట్టించిన తుంబురు గానసభ ప్రాంగణంలో. శ్రోతలు లేకపోయినా మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ల పాడుగానం జీడిపాకంలా సాగుతూనే ఉంటుంది. పోనీ ఆ పాటలకు చక్కని సంగీత వాయిద్య పరికరాలు ఏమన్నా ఉంటాయా అంటే ఏదో కొక్కరోకో అనే సిస్టంలో మ్యూజిక్.
వెటకారంగా అన్నాడు. కొక్కురకో కాదు, కరవోకే సర్ది చెప్పాడు చక్రి. అదే అదే, దాని దారి దాందే, పాట దారి పాటదే, అస్సలు సింక్ అవదు అంటూ మొహం వికారంగా పెట్టాడు గవర్రాజు. నీకెల్లా తెలుసు, నువ్వు వెడతావా వాడితో? ఆ, ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ధైర్యం చేయలేదు. కానీ రెగ్యులర్గా కొంతమంది ఆస్థాన శ్రోతలు మటుకు ఖచ్చితంగా ఉంటారు వాళ్లకు <laughs> అంటూ వెటకారంగా నవ్వాడు. ఎవరు? గవర్రాజు మాటల్లో వ్యంగ్యం అర్థం కాక అడిగాడు చక్రి. చుట్టుపక్కల ఇళ్లలో నిద్రపట్టని వాళ్ళు, పెళ్లాల తిట్లు తప్పించుకుని తలదాచుకోవడానికి వచ్చిన వాళ్ళు, బయట ఎండబాధ, వాన వస్తే షెల్టర్ కావలసిన వాళ్ళు, సమోసాలు టీలు అమ్ముకునేవాళ్ళు పది మంది తప్ప వేరే బుర్ర ఉన్నవాళ్ళెవరూ ఆ ఛాయలకు వెళ్లే ధైర్యం అస్సలు చేయరుట. ఆ పక్కనే ఉండే మా మావయ్య చెప్పాడు అంటూ నవ్వాడు గవర్రాజు. నీకు జలసి వాడు స్టేజ్ షోస్ ఇస్తున్నాడని. వాడి సంగతి నాకు తెలుసు. వాడికి పాటలు పాడడం అంటే ఎంతో ప్రేమ. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చే ముందే నా టూర్ ప్లానర్లో వాడి పాట లైవ్లో వినడం అని రాసుకున్నాను. మనసు వాడి పాట వినాలని ఉవ్విళ్ళూరుతోందిరా అన్నాడు చక్రి. సరే, ఆ ఆనందమేదో మొత్తం నువ్వే అనుభవించు. అంత ప్లాన్ చేసుకుని ప్రమాదం కొని తెచ్చుకుంటాను నువ్వు ఉవ్విళ్ళూరుతూ ఉంటే నిన్నెవడు ఆపగలడు? కొత్తగా పెళ్ళైన వాణ్ణి నేనా రిస్క్ తీసుకోలేను బాబు భయంగా అన్నాడు గవర్రాజు. అదేంట్రా, మనవాణ్ణి మనమే ఎంకరేజ్ చేయకపోతే ఎలా? నీకు సంగీతం గాని పాడడం గాని వచ్చా? నన్నేమో ఫైన్ ఆర్ట్స్ అంటేనే తెలియకుండా పెంచాడు మా నాన్న. మనలో ఒకడు పాటలు పాడుతూ ఉంటే ఏదో మహాపరాధం చేసినట్టు అసూయ వెళ్ళగక్కుతావేంటి? కాస్త కోపంగా అన్నాడు చక్రి. నువ్వు విదేశాల్లో ఉండి వీడి విన్యాసాలు చూడలేదు చెప్పబోతూ ఉంటే ఏదో పాడుకుంటూ దూరంగా వస్తున్న కుక్కుటేశం కనబడ్డాడు గవర్రాజుకి. వాడొస్తున్నాడు, తర్వాత చెప్తాను అంటూ ఏదో పులిని చూసి జింక పారిపోయినట్టు మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి స్పీడ్గా లాగించేశాడు గవర్రాజు. చక్రి, ఎన్నాళ్లైందిరా నిన్ను చూసి అంటూ చక్రిని కౌగిలించుకున్నాడు కుక్కుటేశం. సారీరా, తుంబురు గానసభలో గాన సంవత్సరీకం వలన నిన్ను కలవడం లేటయిందిరా అన్నాడు కుక్కుటేశం. గాన సంవత్సరీకమా? నోరు వెళ్లబెట్టాడు చక్రి. అదేరా, నాన్ స్టాప్గా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పాడుతూనే ఉంటాం. నా వంతుగా కొన్ని పాటలు పాడి అక్కడి నుంచే వస్తున్నాను. నీకో సంగతి చెప్పనా, నేను పాడకపోతే ఆ కార్యక్రమానికి కళే ఉండదురా గర్వంగా చెప్పాడు. ఓ, నువ్వు పెద్ద గాయకుడిగా పేరు తెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా కుక్కుటం. ఇప్పటి వరకు నీ గురించే, నీ పాట గురించి గవర్రాజు గొప్పగా చెప్తూనే ఉన్నాడు ఆప్యాయంగా అన్నాడు చక్రి. వాడి మధ్య నా కొత్త పాటలు మిస్ అయ్యాడు, మా ఇంటి ఛాయలకే రావడం లేదు దిగులుగా అన్నాడు. సర్లేరా, వాడిక్కడే ఉంటాడుగా, ఎప్పుడైనా వింటాడు. నేను మాత్రం నీ పాట వినాలని తహతహలాడుతున్నాను. ఈ రాత్రి నీ గానామృతం నా చెవిలో పొయ్యాల్సిందే అన్నాడు చక్రి. ఆ మాటతో తన పాట వినడానికి ఓ శ్రోత దొరికినందుకు ఉబ్బిపోయి, అదెంత పని, నీలాంటి రసికుల కోసమే కదా ఈ కుక్కుటం పాడేది, నువ్వు నా అతిథివి, ఇవాళ మా ఇంట్లోనే డిన్నర్, మీ చెల్లి వంట అదిరిపోతుంది, గవర్రాజుగాడిని కూడా తీసుకురా చక్రిని ఊరించాడు. సరేరా, ఈ రాత్రి గవర్రాజుని తీసుకుని మీ ఇంటికి వస్తాం హామీ ఇచ్చాడు చక్రి. ఆహా, ఇన్నాళ్లకి ప్రవాసాంధ్ర మిత్రుడికి నా పాట వినిపించే భాగ్యం కలిగింది కదా, నా గానంతో వాడిని అలరిస్తాను, సప్త స్వరాలతో సప్త సముద్రాలు దాటేస్తాను, వీటి సహకారంతో అమెరికా వెళ్ళి అక్కడ తెలుగు వాళ్ళని నా పాటలతో రంజింపజేసి అంతర్జాతీయ గాయకుడిగా పేరు సంపాదిస్తాను. గాలిలో తేలిపోతూ ఇంటిదారి పట్టాడు కుక్కుటేశం. ఒరే గవర్రాజు, మనిద్దరినీ కుక్కుటంగాడు డిన్నర్కి పిలిచాడు ఫోన్లో చెప్పాడు చక్రి. నేను రానురా, నాకు వేరే పనుంది అన్నాడు గవర్రాజు. అమెరికా నుంచి ఖరీదైన విస్కీ తెచ్చాను, మరి నీ ఇష్టం ఊరించాడు చక్రి. ఫారిన్ విస్కీ అబ్బా అంటూ పెదవులు చప్పరించాడు. కుక్కుటంగాడు పాట తలుచుకోగానే నోరు చేదుగా అయిపోయింది. వాడి పాటకు చెవులు తూట్లు తప్పవు. వెళ్ళకపోతే మంచి ఫారిన్ సరుకు మిస్ అవుతా. కాసేపు ఊగిసలాడి, సర్లే వస్తాలే, మీ ఇంటి దగ్గర రెడీగా ఉండు అన్నాడు గవర్రాజు చివరకు. ఒరేయ్ చక్రి, ముందు కడుపుకు, తర్వాత వీణుల విందుకు, ఆ తర్వాతే మందు అన్నాడు కుక్కుటేశం. అనుకున్నాను వీడేదో ఫిట్టింగ్ పెడతాడని పళ్ళు నూరుకున్నాడు గవర్రాజు. ఓకే అలాగే కాని అన్నాడు చక్రి తన భుజానికి ఉన్న సంచి తడుతూ. గవర్రాజు కుక్కుటేశం దృష్టి అంతా చక్రి భుజానికి ఉన్న సంచి మీదే ఉంది. ఎప్పుడు బయటికి తీస్తాడా, ఎప్పుడు ఫారిన్ విస్కీ బాటిల్ ఓపెన్ చేస్తాడా అని చూస్తూ పెదాలు చప్పరిస్తున్నారు. ఏమండి, అన్నయ్య గారికి మీ పతకాలవి చూపించండి అన్న భార్య కపోతేశ్వర అరుపుకి ఉలిక్కిపడి వాళ్ళని తన గదిలోకి తీసుకెళ్లాడు. తనకొచ్చిన షీల్డులు, సన్మాన ఫోటోలు, బిరుదుపత్రాలు, బహూకరించిన శాలువలు చూపించాడు ఇద్దరికి. అబ్బా, గాయకుడిగా నీ ఎదుగుదల చూస్తే నాకు చాలా గర్వంగా ఉందిరా కుక్కుటం అంటూ భుజం తట్టాడు చక్రి. వీళ్ల సంభాషణ వింటున్న కపోతేశ్వరు మాట్లాడుతూ, అవునన్నయ్య గారు, ఈయనకి ఒక్క క్షణం కూడా తీరిక ఉండదంటే నమ్మండి, ఎప్పుడూ పాటలు పాడడం, సన్మానాలు అందుకోవడం ఇదే పని అంటూ మురిసిపోతూ చెప్పింది. ఆహా, నా మిత్రుడు కుక్కుటం ఒక మహాగాయకుడని అమెరికాలో అందరికీ చెప్పుకుంటానురా ఆనందంగా అన్నాడు చక్రి. ఓ, నిరభ్యంతరంగా చెప్పుకో అంటూ పర్మిషన్ ఇచ్చాడు కుక్కుటేశం. ఈ చక్రిగాడు అమాయకుడు, వీడికొచ్చిన కప్పులు, సన్మాన శాలువాలన్నీ కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల వాళ్లకు వీడు పనిచేసే కంపెనీ వాళ్ళ చేత చందాలిప్పించి దానికి బదులుగా తెప్పించుకున్న బాపతని తెలియదుగా పాపం. చాటుగా నెత్తి బాదుకున్నాడు గవర్రాజు. డిన్నర్ అయ్యాక ముగ్గురు డాబా మీదకి చేరారు.
ఈ చల్లని పున్నమి రాత్రి ఎంత హాయిగా ఉందో కదరా, పరవశంగా అన్నాడు చక్రి. ఈ వెన్నెల మరింత హాయిగా ఉండేలా పాడతాను మిత్రులారా. కుక్కుటేశం గొంతు సవరించుకున్నాడు. చక్రి ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. గవర్రాజు కనపడిన నక్షత్రాలను లెక్కెడుతున్నాడు. ఆకాశ వీధిలో అందాల జాబిలి ఘంటసాలను అనుకరిస్తూ పాట మొదలుపెట్టాడు. అది వినగానే భయంతో బిక్కచచ్చిన చందమామ చటుక్కున మబ్బులు చాటుకు పారిపోయాడు. ల్యాప్టాప్లోంచి కరవోకే మ్యూజిక్ మొదలైంది. దాన్ని ఫాలో అవ్వకుండా తనకిష్టం వచ్చినట్టు పాడుతున్నాడు. శృతి లేదు, లయ లేదు, సరికదా అనుకరణలో గొంతు కూడా లేవడం లేదు. అమరగాయకుడు అనుకరిద్దామని తాపత్రయం తప్ప పాటలో ఓ అందం గాని తీయదనం గాని లేదు. పూనకం వచ్చినట్టు పాడుతున్నాడు. కీచురాళ్లు అరుస్తున్నట్టుగాను గులకరాళ్లను డబ్బాలో వేసి ఆడించినట్టుగా కర్ణ కఠోరంగా పాడుతున్నాడు. కళ్ళు మూసుకుని గానామృతాన్ని ఆస్వాదిద్దామని ఎదురుచూస్తున్న చక్రికి దిమ్మ తిరిగిపోయి భయంకరమైన తలనొప్పి వచ్చింది. ఓ గంటపాటు పాటలని గాలిని కలుషితం చేశాడు. చల్లని వెన్నెల కూడా వేడెక్కిపోయింది. గాలి స్తంభించింది. రోడ్డు మీద అలసి పడుకున్న కుక్కలు భయంతో భౌ భౌ అంటూ అరవడం మొదలుపెట్టాయి. గవర్రాజు అక్కడున్న తలగడ దూది పీకి చెవుల్లో పెట్టుకుని తన్మయత్వాన్ని దొంగ అభినయం చేస్తున్నాడు. ఉన్నట్టుండి కింద నుంచి, కుక్కుటేశం గారు, మీ పాటలు ఆపుతారా లేక న్యూసెన్స్ కేసు పెట్టమంటారా? రోజు మీ గోలతో మాకు నిద్ర పట్టడం లేదు. వెంటనే మీ కచేరీ ఆపు చేయండి, లేకపోతే పోలీసులు పిలుస్తాం అంటూ చుట్టుపక్కల వాళ్ళు అరుస్తున్నారు. అరుపులు విని చక్రి ఆందోళనగా కుక్కుటాన్ని చూశాడు. వాళ్ళంతేరా, వాళ్ళ అరుపులు పట్టించుకోకు, వాళ్ళకి ఏమాత్రం సంగీత జ్ఞానం లేదు. నేను గాయకుడిగా పైకొస్తున్నానని పైగా అసూయ. వీళ్ళంతా ఆ మధ్య చుట్టుపక్కల వాళ్ళు ఖాళీ చేసి నీళ్లను ఆక్రమించుకున్న వాళ్లే అన్నాడు కోపంగా. నువ్వు పైకి రావడం సంగతి దేవుడెరుగు, వాళ్ళు పైకి వచ్చి దేహశుద్ధి చేస్తారేమో చూడు భయంగా అన్నాడు చక్రి. అంత సీన్ లేదురా, మా సింగర్స్ గ్రూప్లో ఒక డిఎస్పీ ఉన్నాడు, ఆయనకి చెబితే చాలు వీళ్ళ సంగతి చూస్తాడు అన్నాడు ధీమాగా. ఒరే కుక్కుటం, ఇప్పుడు టైం ఒంటి గంట, కాసేపు పోతే మీ వీధిలో ఉన్న కుక్కుటాలన్నీ నీతో పోటీగా కూస్తాయేమో, ఇక నీ కచేరీ ఆపు చెయ్యి బ్రతిమాలాడు చక్రి. నువ్వు పాన్ ఇండియా పాటల్ని మిస్ అవుతావురా చక్రి, ఇది కూడా పాడని అంటూ ఓ దునియాకే రఖవాలే అంటూ హిందీ పాట అందుకున్నాడు. గవర్రాజు నరాల బలహీనతున్న వాడిలా తల ఊపడం మానలేదు. ఇక లాభం లేదని, ఒరేయ్ నా ఫారిన్ విస్కీ రుచి చూడండిరా అంటూ చక్రి తన సంచిలో చేపెట్టాడు. కుక్కుటేశం పాట మొదలెట్టాక హరిహర బ్రహ్మాదులు దిగి వచ్చి చెప్పినా ఆపడు. అది మహాపాపం అని అతని నమ్మకం. కాని ఫారిన్ విస్కీ అనగానే ఆపేశాడు. చక్రి సంచిలో చేయి పెట్టడం చూసిన గవర్రాజు ఎక్కడ మందు మిస్ అవుతానోని గబుక్కునొచ్చి అతని పక్కకు వచ్చి కూర్చున్నాడు. చక్రి ఎంత పెద్ద బాటిల్ తెచ్చాడా అని ఎదురు చూస్తూ దృష్టి వాళ్ళిద్దరి మీద పెట్టాడు కుక్కుటేశం.
సంచిలోంచి చక్రి పెద్ద కాగితాల కట్ట తీశాడు. ఆ కట్టలోంచి వెదికి ఓ పెద్ద పేపర్ తీశాడు. చక్రి గొంతు సవరించుకుని సర్దుకు కూర్చున్నాడు. ఇక ప్రారంభిద్దాం అన్నాడు చక్రి మిత్రుల కేసి చూస్తూ. పేపర్లు పక్కన పెట్టు, ఫారిన్ విస్కీ తీయరా బాబూ అన్నాడు గవర్రాజు. ఫారిన్ విస్కీ ఎంత మధురం, ఎంత మధురం, చంద్రుని వెన్నెల కన్నా మధురం, వెన్నెల కన్నా మధురం, అమరగానం కన్నా మధురం, మధురం మధురం అంటూ తన గొంతెత్తి అరవడం మొదలుపెట్టాడు. సడన్గా ఏమైందిరా నీకు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఆ అరుపులు ఆపి ఫారిన్ విస్కీ బయటికి తీయి అన్నాడు కుక్కుటేశం. గవర్రాజు దూరంగా జరిగి బిక్క చచ్చిపోయిన మొహంతో చూస్తున్నాడు. నేను కవిత చదువుతూ ఉంటే అరుపులా, నువ్వు గార్ధవస్వరంతో పాడేవి పాటలా అన్నాడు చక్రి. కుక్కుటేశం తెల్లబోయిన మొహంతో ఇద్దరి పక్కన కూలబడిపోయాడు. చక్రి తన కవితల ప్రవాహం ఆపడం లేదు. తెలుగు శీర్షిక పెట్టిన కవితల్లో ఇంగ్లీష్ పదాలు, ఫ్రెంచ్ పదాలు, అరబ్బీ వాక్యాలతో ఎవ్వడికీ అర్థం కాని ప్యాన్ ప్రపంచ కవితలను వినిపిస్తున్నాడు. కుక్కుటేశానికి కడుపులో దేవుతోంది. అదో మాదిరిగా అయిపోయి వికారం మొదలైంది. ఇంకా ఆపరో అని కుక్కుటేశం చక్రి కాళ్ళు పట్టుకున్నాడు. గవర్రాజు చెవుల్లోంచి తీసేసిన దూది కోసం డాబా అంతా వెతకడం మొదలుపెట్టాడు. దురదృష్టవశాత్తు అది దొరకలేదు. ఒకసారి ఫారిన్ విస్కీ చూపించరా అన్నాడు గవర్రాజు ఇంకా ఆశ చావక. చక్రి చేతిలో ఉన్న పేపర్ ఇచ్చాడు. ఆ పేపర్ చూసి కళ్ళు తేలేశారు గవర్రాజు కుక్కుటేశం. మోసం, ఫారిన్ విస్కీ నువ్వు చదివిన కవిత శీర్షిక పేరా అన్నారు ఇద్దరూ కోరస్గా. కాలనీలో కుక్కుటం కూసింది కొక్కరక్కో అంటూ. అప్పుడు ఆపాడు చక్రి. అమ్మయ్యా, మీ ఇద్దరి దగ్గర నా కవితా శతకం చదవడం పూర్తయింది. ఎలా ఉంది నా ఫారిన్ విస్కీ కవిత అన్నాడు నవ్వుతూ. గోబ గొయ్య మందిరా, జీవితంలో ఫారిన్ విస్కీ పేరెత్తం అన్నాడు గవర్రాజు. ఇంతకాలం మీకు నా గానంతో ఎంత నరకం చూపించానో ఇప్పుడు బాగా అర్థమైందిరా. జీవితంలో పాటల జోలికెళితే నీ ఫారిన్ విస్కీ మీదొట్టు, యువగళాన్ని ప్రోత్సహిస్తా అన్నాడు కుక్కుటేశం జ్ఞానోదయమై. మంచి నిర్ణయం రా కుక్కుటం, యువగళాన్ని ప్రోత్సహిద్దాం. ఇంత వయసు వచ్చాక అపస్వరాలతో పూడిపోయిన గొంతుతో పాటలు పాడి జనాల్ని ఏడిపించడం ఎంతవరకు న్యాయమో ఆలోచించు అన్నాడు గవర్రాజు. ఫారిన్ విస్కీ వద్దురా మీకు అంటూ చక్రి సంచిలో చేయిపెట్టాడు. బాబోయ్, ఇప్పుడు ఇంక తాగలేనురా అని ఇద్దరూ జారుకోబోయారు. సర్లే ఇంటికి పట్టుకుపోతాను అంటూ డాబా మూల దాచిన బాటిల్ బయటికి తీశాడు చక్రి. ఇద్దరు వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదైతే ఓకేరా, ఎక్కడ కవిత మళ్ళీ చదివి వినిపిస్తావోనని భయపడి చచ్చాం అంటూ దాన్ని లాక్కున్నారు ఇద్దరు.
మీరింతవరకు ఫారిన్ విస్కీ కథ విన్నారు. రచన శ్రీ చాగంటి ప్రసాద్, వినిపించిన వారు పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.